అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. సంతోషంలో మీరు పార్టీల కొరకు ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈరోజు మీరు పార్టీలలో మరి ఎక్కువగా నూనెలో వేయించిన ఆహార పదార్థాలను తినడం మానాలి. ఈరోజు పవిత్రమైనటువంటి స్థానాలను దర్శించుకోవడం ద్వారా మీకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. జయం సాధిస్తారు. రాశినాథుడైన రవి ప్రస్తుతము వ్యయస్థానంలో సంచారం చేస్తున్నందువల్ల ఆదాయానికి మించిన ఖర్చులైతే ఉంటాయి. ఉద్యోగ స్థానంలో కుజ గురువుల కారణంగా ఉద్యోగ జీవితంలో స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. ఉద్యోగ పరంగా డిమాండ్ కూడా పెరుగుతుంది. కొద్దిపాటి వ్యయ ప్రయాసాలతో వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో అధికారులు ఆశించిన ప్రాధాన్యం అయితే ఇస్తారు. వ్యాపారాల్లో లాభాలకైతే లోటు ఉండదు. కుటుంబంలో శుభకార్యాలకు ప్లాన్ చేస్తారు. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు కూడా డిమాండ్ పెరుగుతుంది. అనుకోకుండా మంచి మంచి పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. పిల్లలకైతే సమయము బాగా అనుకూలంగా కనిపిస్తుంది. మొక్కుబళ్ళు ఏదైనా పెండింగ్లో ఉంటే తీర్చుకోవడం మంచిది. ఈ రాశి వారికి వ్యయస్థానంలో ఉన్న రాశ్యాధిపతి బుధుడి షష్ఠ స్థానంలో ఉన్న శనీశ్వరుడు వీక్షిస్తూ ఉన్నందువల్ల ఉద్యోగంలో కొద్దిగా ఇబ్బందికర వాతావరణం ఉండటానికి అవకాశం కూడా ఉంది. అధికారులతోటి ఆచితూచి వ్యవహరించటం మంచిది. వృత్తి వ్యాపారాలలో నిమిషం కూడా తీరిక లేని యాక్టివిటీ అయితే ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. భాగ్యస్థానంలో ఉన్న గురువు వల్ల అనేక విధాలైన పురోగతి ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు లాభదాయకంగా సాగిపోతాయి. ఆదాయానికి లోటుండదు, కానీ అనవసర ఖర్చులు హద్దులు దాటుతాయి. భాగ్యస్థానం బాగా అనుకూలంగా ఉన్నందువల్ల ముఖ్యమైన వ్యక్తులతో లాభదాయక పరిచయాలు పెరుగుతాయి. రోజు ఆదిత్య హృదయం చదువుకోవటం వల్ల ఆరోగ్య విషయాల్లో మేలు జరుగుతుంది. ఆదాయ సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆరవ స్థానంలో రాహు, దశమ స్థానంలో రవి, లాభస్థానంలో బుధ శుక్రుల వల్ల వృత్తి వ్యాపారాల్లో లాభాలకు లోటుండకపోవచ్చు. ఇక నష్టాల నుంచి బయటపడి లాభాల బాట పట్టే అవకాశం కూడా ఉంది. ఉద్యోగంలో కూడా పదోన్నతితో పాటు జీతాలు బాగా పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. ఆదాయపరంగా దాదాపు పట్టిందల్లా బంగారం అవుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరపడానికి ప్లాన్ చేస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరిగే దైవకార్యాల్లో పాల్గొంటారు. ఆర్థిక ప్రయత్నాల్లో విజయాలు సాధిస్తారు. కొన్ని ఆర్థిక సమస్యలతో పాటు వ్యక్తిగత సమస్యల నుంచి కూడా విముక్తి అనేది లభిస్తుంది.
ఇక ఈరోజు నిరుద్యోగులకు మంచి మంచి ఉద్యోగాల కోసము ప్రయత్నాల్లో సఫలీకృతమయ్యే అవకాశాలు కూడా హెచ్చుగా కనిపిస్తున్నాయి. మరి ఈరోజు మీరు చూసినట్లయితే గనక ఈ రాశి వారికి మరి పునర్వివాహం చేసుకోవాలనుకునే వారికి కూడా మంచి సంబంధాలు వస్తాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం కోసము విదేశాలలో ఉన్నటువంటి వారు తాపత్రయపడుతూ ఉంటారు. కానీ చింతించాల్సిన అవసరము లేదు. మీకు ఎటువంటి సమస్యలు రావు. ఎందుకంటే వైద్యుని సలహాలు సంప్రదించడం వల్ల, మంచి మందులు సేకరించడం వల్ల తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మీరు ఆతృతగా ఇండియాకు రావాల్సినటువంటి అవసరాలు లేవు. కుమారుని విషయాల్లో కొన్ని నిర్ణయాలు మిమ్మల్ని ఈరోజు ఆనందదాయకంగా చేస్తాయి. కుమారుల యొక్క మరి పెళ్లి విషయంలో కానీ లేదా ఉద్యోగ విషయంలో కానీ సానుకూలతలు ఏర్పడడంతో ఆనందం అనేది రావడం జరుగుతుంది. ఇక ధనము ఎవరికంటే మీరు ధనాన్ని ఎక్కువగా ఖర్చులు పెడతారు. అయితే ఈరోజు మీరు మాత్రము ధనముని ఎవరికి కూడా అప్పుగా మాత్రము ఇవ్వకండి. లేకపోతే మాత్రము ఇబ్బందులు పెట్టేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ ధనము తిరిగి వచ్చే అవకాశాలు కూడా ఉండవు. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా ఆలస్యమైనా సరే మీకు ఆ పని పూర్తవుతుంది. ఈరోజు ప్రేమ సానుకూల పవనాలు వీస్తుంది. ప్రేమికులకు మంచి రోజుగానే తెలుస్తుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేయగల సామర్థ్యం మీలో వస్తుంది. ఈ రాశి వారికి మరి గతంలో చేసినటువంటి ఎటువంటి ప్రయత్నమైనా సరే ఇప్పుడు విజయవంతులయ్యేటటువంటి అవకాశాలు హెచ్చుగా కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగస్తులకైతే ఉద్యోగము మార్పు కొరకు చేసినటువంటి ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి అని తెలుస్తుంది. ఈరోజు లక్కీ సంఖ్య 48 మరియు లక్కీ కలర్ అయితే మరి ద్రాక్ష. ఈరోజు ఈ రాశివారు మరి 2 గడ్డముఖ కాయలను ఒక దారంలో గుచ్చి మెడలో ధరించడం వల్ల వారికి మంచి మేలు జరుగుతుంది. నెగిటివిటీ బయటకు తొలగించబడుతుంది. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.